హాయ్ అండి, welcome to మంచి మాటలు. ఈరోజు మరొక మంచి స్టోరీ గురించి మన ఛానల్లో తెలుసుకుందాం. ఏనుగు చిన్నపిల్లగా ఉన్నప్పుడు దాన్ని బలమైన గొలుసులతో కట్టేస్తారు. అది విడిపించుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తుంది, కానీ దాని శక్తి సరిపోదు. కొన్నాళ్లకు ఆ గొలుసుల నుండి విడిపించుకోలేనని తన ప్రయత్నం మానుకుంటుంది. ఎప్పటికీ ఆ గొలుసులను విడిపించుకోలేను అనుకుంటుంది. ఆ తర్వాత కొన్ని రోజులకు మావటివాడు చిన్న తాడుతో పెద్దగా అయిన ఏనుగును కట్టేస్తాడు. అప్పుడు ఎలాగూ విడిపించుకోలేనులే అని అసలు ప్రయత్నం కూడా చేయదు. మనలో కూడా చాలామంది ఒకసారి లేక రెండుసార్లు ప్రయత్నం చేస్తారు. విఫలమైతే ఇక నాకు రాదు, నేను చేయలేను, ఇది కష్టం, మేం పేదవాళ్ళం, మాతో ఏమీ లేదు అనుకుంటూ భయాలకు బందీలైపోతారు. మీరు మళ్ళీ ప్రయత్నిస్తే మీ భయం అనే గొలుసుని చాలా సులభంగా తెంచేయగలరు. జీవితంలో ఏదైనా సాధించగలరు. ఆ చిన్న ఏనుగులాగా కృత్రిమ భయాలను గుప్పిట్లో పెట్టుకొని మీకు మీరే అభివృద్ధికి శత్రువులుగా మారిపోకండి. మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.